హాయ్ అండి.
హాయ్ అండి.
ఇప్పుడు ఆంధ్రాలో పాలిటిక్స్ జరుగుతున్నాయి కదా, సో దాని మీద మీ ఒపీనియన్?
ఏందండి ఒపీనియన్? బాబోయ్, ఆంధ్ర పరిపాలన గురించి నాకు చెప్పొద్దండి. జగనన్న పరిపాలన గురించి అయితే నన్ను అడగకండి మీరు.
ఎందుకంటే ఎందుకు అంత పెద్ద మాట అన్నారు?
ఏముంది చెప్పండి? ఏముంది ఆయన దగ్గర? ఆ పరిపాలనలో ఏముంది? ఏం అభివృద్ధి చెందింది చెప్పండి?
అంటే అభివృద్ధి అంటే మీ ఉద్దేశంలో?
నాకు తెలిసి రోడ్లు గుంటలు గుంటలు ఉన్నాయి. ఎంతోమందికి ఉద్యోగాలు ఇస్తానన్నాడు, ఉద్యోగాలు లేవు. అసలు ఏమీ లేదండి, ఏం లేదు. రాజధాని కట్టలే చెప్పాడు, కంపెనీలు రాలా, IT కంపెనీలు అన్నాడు, అవి అన్నాడు ఇవన్నాడు. మొత్తం ఎలక్షన్ వచ్చేసరికి అమ్మ చెల్లి అక్క అనుకుంటాడు కానీ ఆయనది ఏమీ లేదు,
ఈ నవరత్నాల ద్వారా ఏమీ అందలేదంటారా జనం?
ఏమి అందలేదు. డౌటే లేదు దాంట్లో. మీరు ఏం రాసుకుంటారు రాసుకోండి, కానీ ఏం అందలేదు ఎవరికి. ఆయన పరిపాలన అభివృద్ధి లేదండి.
అంటే ఒక విషయం అండి, ఇప్పుడు జగన్ పరిపాలన స్టార్ట్ చేసి 5 ఇయర్స్లో ఒక 2 ఇయర్స్ కరోనా వల్ల వేస్ట్ అయింది, ఉన్నది 3 ఇయర్స్. సో 3 ఇయర్స్లో ఏం అభివృద్ధి చెందలేదంటారా?
ఏం అభివృద్ధి చెందింది చెప్పండి? రోడ్లు ఎక్కడ చూస్తే అక్కడ అస్సలు మరి దారుణంగా ఉన్నాయండి. రోడ్లు అంత ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. అసలు ఆయన పరిపాలనకు పనికి రాడండి, వద్దు, వేస్ట్.
విద్య, వైద్యం అభివృద్ధి జరిగింది, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అలాంటివి పెట్టడం జరిగింది అని అంటున్నారు.
ఏం పెట్టడం జరిగింది? ఏం జరిగింది? అమ్మఒడి వేస్తున్నాడనా? అమ్మఒడి వేస్తున్నాడనా? అమ్మఒడి ఒకటి ఇస్తే సరిపోద్దా?
అంటే వైద్యం కూడా హాస్పిటల్స్ కూడా కట్టుతున్నారు కదండి.
ఏడ కట్టాడు హాస్పిటల్స్?
రాజమండ్రిలోనేమో డెలివరీ హాస్పిటల్ కట్టారు, శ్రీకాకుళంలోనేమో క్యాన్సర్ హాస్పిటల్ కట్టారు.
ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళంతా అక్కడికి పోయి పాపం నొప్పులు పడుకుంటా గర్భవతులు అక్కడ సచ్చినా బతికినా
అంటే ప్రతి ఏరియాలో కూడా క్లినిక్లు పెట్టారు కదండి. ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో ఎలా ఉందో సేమ్ అలా 104 అని పెట్టి క్లినిక్లు పెట్టారు.
ఏడ పెట్టారండి? ఏడ పెట్టారు? ఇప్పుడు కష్టం వచ్చిందంటే ఇంటికి వెళ్ళి అడగాలి ఒక నాయకుడు అనే వ్యక్తి. అమ్మ నీ కష్టం లేదంటే ఫలానా ఆఫీస్ ఉంటుంది మనకు, ప్రతి ఏరియాలోనూ ఉంటుంది.
అదే కదండి, ప్రతి ఏరియాలో కాదు ప్రతి ఊర్లో కూడా సచివాలయం అని ఆఫీసులు పెట్టారు కదా.
ఆఫీసులు పెట్టారు. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఏం రెస్పాండ్ అవుతున్నారు? ఏం రెస్పాండ్ అవుతుంది? తిరిగిన చోట్లకి 10 సార్లు తిరగాలి.
తిరగాల్సిన అవసరం లేకుండానే కదండి వాలంటరీ వ్యవస్థ పెట్టారు. వాలంటీర్లు ఇంటికి వచ్చి అన్నీ చేస్తున్నారు కదా.
ఏం లేదు, ఎవరు రాలేదు, వాలంటీర్లు రాలేదు, ఎవరు
మీకు వాలంటీర్లు ఎవరు రావట్లేదండి మీ ఇంటికి?
రాలేదండి, రాలేదు.
మీ ఇంటికి ఎవరు రావట్లేదా?
మా సిస్టర్ ఉన్నారు, మా రాలేదు. అసలు ఆమె అయితే ఏందో ఉంటున్నామంటే ఉంటున్నాం అని అంటున్నారు.
అభివృద్ధి జరగాలంటే ఏ విధంగా అభివృద్ధి జరగాలనుకుంటున్నారు మీరు?
కానీ అభివృద్ధి జరగాలంటే ఫస్ట్ నాయకుడు బాగుండాలి, నాయకుడు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి.
నవరత్నాల్లో 9 హామీల్లో 9 హామీలు కూడా ఆయన నెరవేర్చానంటున్నారు.
లేదు, ఏ ఒక్కటి చూపించండి మీరు.
అంటే జాబ్స్ పరంగా అయితే ఎందుకు కొన్ని జాబ్స్ ఇచ్చారు, వాలంటీర్ జాబ్స్ అయితే 2.5 లక్షల జాబులు, ఇంకా చాలా ఇట్లా జాబ్స్ ఇచ్చారు అన్నారు. అంటే ఇప్పుడు ఆఫీసులు కంపెనీలు కూడా వస్తున్నాయి అంటున్నారు.
ఈరోజు ఉంటాయి వాలంటీర్ల జాబులు, రేపు పోతాయి. అవి పర్మనెంట్ ఏంటండి?
అంటే మళ్ళీ జగన్ వస్తే ఆయన పర్మనెంట్ చేస్తానన్నారు కదా.
బాగా చదువుకున్న వాళ్ళ పర్సన్స్ కూడా ఉద్యోగాలు లేక ఎంతమంది ఇండ్ల కాడ వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర మాటలు పడుతున్నారో తెలిసింది కదా మనకి. ఎక్కడ అభివృద్ధి చేస్తున్నాడో కనీసము కానీ చదువుకున్న పిల్లలకి, చదువుకున్న వాళ్ళకి ఏదైనా ఒక దారి చూపిస్తున్నాడు ఆయన ఉద్యోగాల పరంగా కానీ, లేదంటే డిగ్రీ పీజీలు చేసిన వాళ్ళు, డిగ్రీలు చేసిన వాళ్ళు కూడా ఎంతోమంది ఖాళీగా ఉండడం మనం చూస్తున్నాం. ఎక్కడ ఎవరికి ఏం న్యాయం చేయలేదండి. నా అభిప్రాయం ఏంటంటే మన janasena వస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఒక హీరో అండి, ఇప్పుడు తను మీరు అన్నట్టు చేయొచ్చు, పక్కన తను సొంతంగా చేయొచ్చు. ఎందుకంటే తను హీరో అయినందుకు తనని గెలిపించుకున్నారు అనేది ఒక స్వార్థం ఉంటుంది మనుషులకు. మళ్ళీ అదొక క్వశ్చన్ వేస్తారు. ఇప్పుడే ఆయన మీద బురద చల్లడానికి ఎన్నో మాటలు వస్తున్నాయి. అలాంటివి పడవద్దని ఇట్లా పొత్తులో చేస్తుండొచ్చు అనేది నా అభిప్రాయం అండి.
ఇంకోటి, పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించడం కోసం పార్టీ పెట్టాను అంటున్నారు. సో ప్రశ్నించడానికి పార్టీ పెట్టిన ఆయన అధికారం కోసం ఎందుకంటే అంత కష్టపడుతున్నారు?
ప్రశ్నించడం కోసం పార్టీ పెట్టాడా?
ఆ, ఆ,
అలా కాదు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు జనాల మనిషి, జనం మనిషి.
ఆ.
ఆయన జనంలో ఉంటాడు, జనంలా ఉంటాడు. ఆయన చెప్పిన డైలాగ్ ఆయనే. అధికారం లేనప్పుడే అంత మేలు చేశాడు ప్రజలకు అంటే అధికారంలోకి వస్తే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు janasena పార్టీ అధికారంలోకి వస్తే ఎలా ఉంటుంది చెప్పండి.
అంటే ప్రజలకి మేలు చేయాలంటే అధికారంలో ఉండాలంటారా? అంటే మామూలుగా మేలు చేయడానికి అవ్వదంటారా?
మామూలుగా మేలు చేస్తారు, చేయొచ్చు. ఆయనకు లెక్కే కాదు ఇది అసలు. ఆయనకు పార్టీని అవసరం లేదండి, ఆయన ప్రజల మనిషి, పార్టీ అవసరం లేదు. కానీ పార్టీలు అనేటివి ఇప్పుడు మాకు పార్టీ వాళ్ళకి లేనిది నీకేంది అనే క్వశ్చన్ మళ్ళీ సాధారణమైన మనిషి ఎవరైనా చేస్తేనే అడుగుతారు. అన్నెందుకు మన హర్ష సాయి ఉన్నాడా, ఆయన చేస్తుంటే ఆయన మీద ఎంతమంది బురద జల్లారో మనకు తెలుసు. అలాంటి మంచి మనుషులు మంచి చేస్తే ప్రజలకు నచ్చదు, మోసం చేసే వాళ్ళే నచ్చుతారు. అలాంటి ఆచితూచి ఓట్లు కూడా వేయాలి ప్రజలు.
పవన్ కళ్యాణ్ వస్తే బాగుంటుంది అంటున్నారు.
పవన్ కళ్యాణ్ గారు వస్తేనే బాగుంటుంది.
ఇప్పుడు వీళ్ళు Chandrababu Naidu పవన్ కళ్యాణ్ పొత్తులో ఉన్నారు కదా, మరి సీఎం అయ్యే అవకాశం ఉండదు కదా, మరి Chandrababu Naidu అవుతారు కదా.
ఇద్దరు కలిసి పరిపాలన చేస్తే చాలా అద్భుతంగా కలర్ఫుల్గా ఉంటుంది అనేది మా అభిప్రాయం అండి.
ఉమ్.